ఆర్మూర్లో బిఎల్ఓగా విధులు నిర్వహిస్తున్న మెప్మా ఆర్పి గంగామణిపై బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి దురుసుగా ప్రవర్తించడాన్ని ఐఎన్టీయూసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మెప్మా ఆర్పి బిఎల్ఓగా విధులు నిర్వహిస్తూ ఉంటే ఆమె విధులని ఆటంకపరిచే విధంగా ఈరోజు ఎమ్మెల్యే ప్రవర్తించడం అనేది చాలా హేయమైన చర్య. ఈరోజు ఏదైతే మహిళల పట్ల దురుసుగా వ్యవహరించడం ఒక భాగం, రెండవది మా విధుల్ని, ఎన్నికల విధుల్ని ఆటంకపరచడం. ఈ ఘటన మీద ఎన్నికల అధికారులు విచారణ చేపట్టి ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పైన విచారణ చేపట్టాలని చెప్పేసి, ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒక దిక్కు ఈరోజు మహిళల పట్ల, అదేవిధంగా ఉద్యోగుల పట్ల బీజేపీ ఎమ్మెల్యేలకు ఉన్న చిత్తశుద్ధి ఏంటిదో ఈ ఘటన వల్ల అర్థమవుతున్నది. ఈరోజు కింది స్థాయి ఉద్యోగుల్ని తమ బానిసలుగా మార్చే పద్ధతుల్లో బానిసలుగా చూస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. దేశంలో ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వని బీజేపీ ఎమ్మెల్యేలు ఈరోజు ఎంపీలు ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టే పరిస్థితిలో ఉన్నది అని అంటే, ఈరోజు మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఆమె రాజీనామా చేసింది అని అంటే దీనికి బాధ్యత ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం ఒక భాగం, రెండవది ఆమెకు సంబంధించిన ఉద్యోగాన్ని కోల్పోవడం అని అంటే ఈరోజు కుటుంబ పోషణ కోసం ఆమె కష్టపడి ఈరోజు మా పనిచేస్తున్న ఆమె కూడా ఈరోజు ఆ విధుల్ని ఆత్మగౌరవం కోసం విధులకు రాజీనామా చేయడం అనేది, ఆమె కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకురావడం అనేది, దీనికి నైతిక బాధ్యత పైడి రాకేష్ రెడ్డి నైతిక బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ ఘటన మీద ఎమ్మెల్యేకి కానీ అధికారులకు కానీ ఎటువంటి వైఖరి కనపడుతుందో ఈరోజు సందర్భంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ ఘటన మీద ఎన్నికల అధికారులు విచారణ చేపట్టి ఆమెకు తిరిగి ఉద్యోగంలో కల్పించే విధంగా, ఉన్నత స్థాయి పదవి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఐఎన్టీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ హాయ్, నేను మీ నిరుపమ్ని. Please subscribe to KV9 news. Like చేయండి, షేర్ చేయండి, మా మిత్రుల్ని ఆశీర్వదించండి. Thank you.